ప్రేమ కళా ప్రపూర్ణ నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది వద్దనుకున్న వంద గజాలకే ఓ అమ్మాయి నీ కంటబడుతుంది అర్జున ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా లేక లేకలేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితని ఆ అమ్మాయి నన్ను కన్నెత్తేను చూచడం లేదు ఏమి భగవద్గీత ప్రథమాశ్వాసంలో శ్రీకృష్ణుడు వివరించప్పుడైనా అమ్మాయి నీకు ఎదురబడిదా పడినది నీవేమి చేసేదివి చిఛీ నేనేం చేయలేదు చిఛీ ఏమి చేయలేకపోయినా నువ్వు ఏమీ పైకి వచ్చేదావు ఆ అమ్మాయి నిన్ను ఎలా చూచరు ఏం చేయాలో తెలియదు గురువు శిక్ష నేను అభినయించి చూపెదను గమనింపు చూడు అమ్మాయి ఇలా నడిచి వస్తుంది ఆ అమ్మాయి అలా ఎదురుగుండా వస్తున్నాడు అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అన అమ్మాయి తలవంచుకుంది కదా తలెత్తి చూస్తుంది ఎలా చూస్తుందో కోపంలో చూస్తాను కంగారు పడకూడదు ఏమైనా సరే నీ చూపి మాత్రం స్కూల్ వేసి బిగించి అలాగే చూడు చూస్తూనే అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది తలవంచుకుంటుంది అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తుంది అప్పుడు అమ్మాయి తలెత్తు అక్కడే టైమింగ్ కావాలి అవకాశం ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్ ఐస్ ఐఫ్లీ కళలోకి చూడు అప్పుడు ఆ లవ్లీ ఐస్ ప్రేమ తరం కాదు నీ కళలో నుంచి ఆమె కళలో దూసుకుపోతాను అప్పుడు ఆవిడ వాళ్ళు పలకరిస్తుంది నేను ఇది మొదటి పాఠం పాఠం ఇది ట్రై చేయి ఇది సక్సెస్ఫుల్ అయ్యామంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నాకు చెబుతావు థ్యాంక్ యూ వెరీ మచ్ ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి ఇంకో వ్యాపారం మనకే ఉందండి ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే పెళ్ళా ఎవరికి మీక నువ్వు ఉండగా ఎవరు చేసుకుంటారు గాని వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు చూసిపోయే వాళ్ళే గాని చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అవును ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు పిచ్చేవిటే ఇదేమన్నా అరిసే పిచ్చా కరిసే పిచ్చా ఏదో అమాయకంగా పాతకాల మనిషిలా సంసార పక్షంగా ఉంటుంది ఇదిగో చూడు ఆ పాండురంగం గారి దగ్గర లక్షల డబ్బు ములుగుతుంది మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయలు మన చేతుల్లో ఉంటాడు మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాను బాగుందండి మీ వ్యాపారం కోసం ఆ లేకపోతే ఇల్లు వాకి అమ్ముకం కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మరియు జీవితం అంతా నరకం అనుభవించాలి పైగా ముందు తరాలు కూడా కోతి మోపలుగా పుడతారు ఇది పెళ్ళిన విషయంలో మనం గుర్తించుకోవాల్సిన విషయం అబ్బా ఊరుకోవే నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా వాడికి ఇష్ట ఇష్టాలు ఉంటాయి ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా ఏమో నాకేం తెలుసు పడ్డా పర్వాలేదు ఈ ప్రేమలు ఈమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకు చేసుకోమంటే చేసుకోవాల్సిందే చేసుకోకపోతే అప్పుడు చూద్దాంలే ఏమిటి కార్ స్టార్ట్ కావడం లేదా వెరీ ఫీ అవుస్ కదా మిస్ కొడతాం నేను అక్కడ చూడండి ఇది మిస్ మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి ఒక చిన్న మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు నెట్టుకెళ్తారా ఓకే మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళారా ఏమండి ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా ఎనిమిది కిలోమీటర్లు కిలోమీటర్స్ దీను మరి ఎలాగండి నేను ఎలా ఇంటికి వెళ్తాం ఆపద్ధంగా ఒక సలహా చెప్పండి కార్ లాక్ చేసి కీ పాకెట్ లో వేసి నా సైకిల్ ఎక్కండి వెళ్ళిపోతా కే సైకిల్ మీద వద్దులేదు వద్దులే ఉండే ఒంటరిగా ఉన్నారు మీకు మాట చెప్పనా చెప్పండి ఆ పైకి చూపిస్తున్నాయి మేఘాలు మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి ఉరువులు ఉరుగుతాయి చితపట చినుకులు పడుతూ ఉంటే తిరుగులు పడతాయి మీరు తడిచిపోతారు అట్రకమడి ఉండిపోతారు ఓహో వడికి పోతారు అప్పుడు ఇక్కడ ఎవర ఉండరు నువ్వు కావడానికి ఒక్కడ కూడా ఉండరు ఎవరు ఇక్కడ దయ్యాలు పోతారు అవి ఉన్నాయి గండిపట జాగృతత జాగ్రత్త వండు నేను తో సైకిల్ మీద వస్తాను వస్తాను నిజంగా నిజంగా ఎందుకైనా మంచిది నేను నడపట్లే బాగా కాదు మీరలండి అగరగ ఇక్కడ వర్షం వచ్చేసింది వడిగిపోతున్నారేసో అబ్బా కారు తీసుకుంటున్నట్టే మా బైక్ కూడా తీసుకొచ్చింది